వరల్డ్ వైడ్గా ఇండియాలో ఇంత పెద్ద స్థాయిలో ఫిగర్స్ అనేవి ప్రొడ్యూసర్స్ చెప్తారు. అది 500 క్రోర్సా, 600 క్రోర్సా, ఇప్పుడు క్రాస్ అయింది అనేది. సో అది నాకు సంబంధం లేదు కాబట్టి they will take care of that. Thank you so much. అంటే చివరిగా చెప్పేది, నేను 3 సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, 6 సంవత్సరాలు కష్టపడి సినిమా, నేను 3 డేస్ నుంచి హ్యాపీగా లేను. Because later note sensitive ఉంటాడు. ఎందుకు లేను అంటే, 3 సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, 6 సంవత్సరాలు కష్టపడి తీసిన, నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను. అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు విఫలం అయిపోయింది. I'm very sorry for that. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేనైనా, బన్నీ గారైనా, ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం. ఆ విషయం బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం. I'm very sorry for the family and I will assure you will take care of the family కంప్లీట్గా. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను. And love you all. మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ప్రెస్కి నా ధన్యవాదాలు పేరు పేరున. నాకు చాలామంది ఫోన్ చేశారు ప్రెస్లో, వారు అందరూ ఫోన్ చేశారు. Thank you so much and thanks for your support. Love you all.
Thank you సుకుమార్ గారు, thank you so much once again and big congratulations. And definitely part 1లో party ఉందా పుష్ప అని అడిగితే పార్ట్ 2తో బిగ్గెస్ట్ పార్టీని మనందరికీ అందించారు. అండ్ ఫైనలీ పార్ట్ 3 ఉందని. యా, ఒక్క పిక్చర్ విత్ the team, సుకుమార్ గారు అండ్ the team.